Bakti sadhanam WhatsApp సమూహ కవి పండితులందరికీ నమస్కారం. ఈనాటి దత్తపదులకు నా పూరణలు. మొదటి దత్తపది మేత, కోత, రాత, గీత ఈ పదాలతో శ్రీ రంగనాథస్వామిని గురించి వర్ణించమన్నారు. మేమే తప్పులు చేసినం కరుణతో మేల్గూర్తు వాసామి వై, మేమే తప్పులు చేసినం కరుణతో మేల్గూర్తు వాసామి వై సామి సమమనోజ్ఞ మంత్రగత సత్సంగీత రూపా పరా శ్రీమన్మంజులహాస నిన్నుగొలువన్ సేమమ్మురా తండ్రి వై ప్రేమంజోపవదేలుకో తరలిరా శ్రీరంగధామా ప్రభూ. మరో దత్తపది జన, గణ, మన, ధన ఈ పదాలతో భారతీదేవిని వర్ణించమన్నారు. సత్యప్రాభవదీప్తి సాధనముగా సాగించి శ్రీ భారతీ కృత్యముంబునరించి భక్తిమయి నీకే సత్ప్రసాదమ్ముగా నత్యంతమ్ము మనస్సునందలచి అమ్మా సద్గణప్రాసలన్ నిత్యమ్మున్ కవితా వితానములతో నీరాజనం మిచ్చెదన్. జయోస్తు. మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహంలో అందరికీ నమస్కారం. నేటి దత్తపది అంశాలు నా పూరణలు. ఒకటో అంశము మేత, రాత, కోత, గీత పదములతో శ్రీరంగనాథ స్వామి యొక్క వర్ణన. శ్రీరంగేశ రమా సమేత వసుధాశ్రయంబులన్గూర్ప నోరారం పాడెదరా తమిశ్రమణగన్ లావణ్య గోదా ప్రియా సూరాజాగది ఏలుకో తనివితో శోభించుతో మాలతో ఆరాధించెను గోదమాత సదమున్ అర్పించి సద్గీతముల్. రెండవ అంశము జన, ధన, గణ, మన పదములతో సరస్వతీదేవి వర్ణన. శ్రీవాణి నిను తల్తునమ్మ జననీ శ్రీ శారదారూపిణి భావంబోధి భావాంబోధిని సాధనా గరిమతో ప్రార్థింతు నిత్యం ఓ దేవి పుస్తకపాణి దేవగణమే దీపింపని సన్నిధిన్ దేవగణమే దీపింపని సన్నిధిన్ రావా కామనలే నశించి వరలన్ రమ్యార్థముల్నీయగా. స్వస్తి. ధన్యవాదాలు. శ్రీ గురుభ్యో నమః.